ఎట్టా పెట్టావు వీడియో తీస్తావు?
రాష్ట్ర పార్టీ ఆదేశాలకు, మన ఎమ్మెల్యే మాయం గారి ఆదేశాలకు రైతు భరోసా కార్యక్రమం చేస్తున్నాం.
వీడియో తీస్తావంటే ఆడంటావు. జెండా అదే జెండా పెట్టినారు, నాకు అర్థం కాలేదు.
అట్లానే రైతుల సమస్యల గురించి
మరి పోటీగా అయితే పెడతావు కానీ పార్టీకి
వన్ బై వన్ మన రేవంత్ రెడ్డి గారు మన ప్రభుత్వం వచ్చే ముందు ఇచ్చిన వాగ్దానాలకు అమలు చేస్తుండు.
పైకి లేపు, పైకి లేపు.
అది తట్టుకోలేక కేసీఆర్ ఒక మాట, కొడుకు ఒక మాట, అల్లుడు ఒక మాట, బిడ్డ ఒక మాట. మొన్న పేపర్లో ఒక బిడ్డ ఒక మాట అన్నాడు, నేను ఆరుగురు తీసుకొని వస్తా కాంగ్రెస్ అంటే ఇక్కడ మాకు సరిపోయి ఉండదమ్మా, మీరు అక్కర్లేదని చెప్పి చెప్పడం జరిగింది. అందరూ పేపర్లో ఆ పార్టీ పని అయిపోయింది. ఈ కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ ఒకసారి మాట చెప్పిందంటే వెనకకు తగ్గేది ఉండదు. కాబట్టి ఇచ్చిన వాగ్దానాలు వన్ బై వన్ చేసి తీర్ చేసి తీరుతారు. రేవంత్ రెడ్డి గారి మాట ఒకటి మాట మాట మీద ఉండే మనిషి. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు, ఈనాడు రేవంత్ రెడ్డి గారి మాటే ఒకటి. మాట అన్నారంటే మడమ తిప్పేది ఉండదు. అనుకున్న వాగ్దానాలు మొత్తం నెరవేరుతాం, ప్రజల్లోకి వెళ్తున్నాయి. ఇప్పటికే ఇందిరమ్మ ఇల్లు కానీ, మరి గ్యాస్ కానీ, మరి బస్ సౌకర్యం కానీ, మరి కరెంటు ఇది కరెంటు ఉచిత కరెంటు, మరి సన్న బియ్యం, రేషన్ రేషన్ సన్న బియ్యం ఇస్తాను. ఈ తట్టుకోలేక లేనిపోని మాట్లాడుతూ మన పార్టీని పార్టీ మీద నిందలేని చూస్తున్నారు. అది చెల్లదు. ఎందుకంటే అది ఎందుకు చెల్లదంటే మీరు ఉమ్మేస్తే మీ ముఖం మీద పడుతుంది. రాబోయే రోజుల్లో కూడా రెండు వేల ఎనిమిదిలో రెండు వేల ఇరవై ఎనిమిదిలో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తుంది. మళ్ళీ అదే సీఎం మన రేవంత్ రెడ్డి గారే సీఎం చేస్తారు అనేది నేను తెలియజేస్తున్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొంగిరెడ్డి గారి నాయకత్వం, మాయం గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.